2025 సదర్ ఉత్సవాల సమన్వయ సమావేశం ఎజెండా. స్థానిక యాదవ సంఘం కమిటీ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసే స్వాగత వేదికకు రాష్ట్ర ప్రభుత్వం 3 లక్షల రూపాయల నగదు అందించాలి. బ్యాండ్ బాజా, డప్పు చప్పులతో దిండలను చక్కగా అలంకరించి వేల రూపాయల నుండి లక్షల రూపాయల వరకు ఖర్చు పెట్టి సదర్ ఊరేగింపు నిర్వహించే నిర్వాహకులకు 1,00,000 రూపాయలు నగదు ఇవ్వాలి. 2025 అక్టోబర్లో నిర్వహించే దీపావళి సదర్ ఉత్సవాల కొరకు రాష్ట్ర ప్రభుత్వం 10 కోట్ల రూపాయలు మంజూరు చేయాలి. హైదరాబాద్ నగరంలో సదర్ నిర్వహించే ప్రతి ప్రాంతంలో ప్రత్యేకంగా మహిళలకు ప్రభుత్వం మొబైల్ టాయిలెట్స్ ఏర్పాటు చేయాలి. సదర్ స్వాగత వేదిక వద్ద కమిటీ నిర్వాహకులు గోవు పూజ నిర్వహించాలి.
మనకు రేపు వార్త మీరు అన్ని వాట్సాప్ చూడొచ్చు, ఛానల్ కానీ అన్ని ఛానల్స్ వచ్చింది.
సదర్ ఉత్సవాల కొరకు ప్రత్యేక కమిటీని ఏర్పాటు చేయాలి.
మీడియా ప్రచారంలో దాంట్లో మించిన మొనగాడు
మనం పాటిస్తున్నామంటే నిజంగా కూడా యాదవులకు ప్రతి సామాజిక వర్గం వాళ్ళు ఖచ్చితంగా మనం అభినందించాల్సిందే అనేది నా ఉద్దేశం. దాంతోపాటు ఈ యొక్క కార్యక్రమం ఖచ్చితంగా మనం విజయవంతం చేయాలి. సదర్ను ఇతర జిల్లాలో కూడా తీసుకెళ్లాలని నా ఉద్దేశం. హైదరాబాద్ చుట్టుపక్కల రంగారెడ్డి జిల్లాలో మాత్రమే జరుగుతుంది, కానీ ఇతర ప్రాంతాల్లో కూడా నిజంగా వాళ్ళకు బర్రెలు వాళ్ళకున్న వ్యక్తులు కూడా జిల్లాలో చాలా మంది ఉన్నారు.
భాగంగా దాని అంతిమ అర్థం అదే, మనం ఐక్యమత్యంగా ఉంటే సాధించనేది ఏది అనేది ఉండదని మరొకసారి ఇక్కడ రుజువు అవుతుంది ఒక్కొక్క మాటలో. ఇప్పుడు బీజేపీ సీనియర్ నాయకులు సదాంద్రి శ్రీనివాస్ యాదవ్.